జిల్లా కొమరోలు మండలం అల్లేనగరం పంచాయతీ తిమ్మారెడ్డిపల్లి గ్రామ సమీపాన వేయించినటువంటి శ్రీ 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 శ్రీదేవి భూదేవి సమేత మందలపాయ తిరుమల స్వామి బ్రహ్మోత్సవాలు పురస్కరించుకొని దేవస్థాన కమిటీ పెద్దల ఆధ్వర్యంలో బహుమతి దాతల సంపూర్ణ సహకారంతో నిర్వహించినటువంటి ఇవాళ సీనియర్స్ విభాగానికి పోటీలు నిర్వహించారు. సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశ్రతో కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుప్పలమందిని, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వద్ద 2271 అడుగు 9 ఇంచులాగి మొదటి బహుమతి 60,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. రెండో బహుమతి బల్లికరవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR bulls Pavuluru Veeraswamy Chowdary గారు, బల్లికరవ మండలం, బాపట్ల జిల్లా వద్ద 2000 అడుగుల దూరాన్ని లాగి ఏక నిమిషం 10 సెకండ్ల సమయం ఉండగానే పోటీ నుండి విరమించుకొని ఆ రెండో బహుమతి 40,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. మూడో బహుమతి కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుప్పలమందిని, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు. కొత్త జత రాయలసీమ టైగర్ చిన్న జత 1805 అడుగుల 5 అంగుళాలు లాగి మూడో బహుమతి 30,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. నాలుగో బహుమతి పొడిచెల్ల వీరాంజనేయ స్వామి ఆశ్రతో తిండి నక్షత్రారెడ్డి గారు, పొడిచెల్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారు 1786 అడుగుల 10 అంగుళాలకి నాలుగో బహుమతి 20,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. ఐదో బహుమతి నీలంపాటి లక్ష్మీ అమ్మవారి ఆశతో దూదేకుల నజీర్ బాషా గారు, సుబాని గారు, వీరాయపల్లం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా వారు 1785 అడుగుల 1 అంగుళము లాగి ఆ యొక్క ఐదో బహుమతి 10,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి కానీ, ఈ యొక్క దేవస్థాన అభివృద్ధి కానీ, డబ్బు రూపంలో కానీ కొన్ని కార్యక్రమాలు నిర్వహించిన, ఏదైనా కట్టడాన్ని కానీ సహకరించిన దాతలందరికీ మరియు ఇవాళ నిన్న నిర్వహించినటువంటి ఈ యొక్క ఎడ్ల పోటీలకు సహకరించిన దాతలకు అందరికీ కూడా పేరు పేరున ఒంగోలు జాతి పశు పోషకుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.